హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పొద్దున్నే ఐదుకే లేచి ఇంకా ఇంటి ముందు ఇంటి లోపల అయితే ఇంకా కసువులు అయితే ఊడ్చేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకొని పూజ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే కొందరు మామూలుగా డైట్ ప్లాన్ చేసుకుంటారు కాబట్టి మేమైతే జీలకర్ర ఉడకబెట్టుకొని తాగుతామన్నమాట. ఇంకా అమ్మ అయితే టిఫిన్ రెడీ చేసేసింది. టిఫిన్ అయితే ఇంకా ఈరోజు పొద్దున్నే తొమ్మిదికి తొమ్మిది లోపల అంటే తొమ్మిది ఎనిమిది లోపల అయితే తినేస్తామన్నమాట. మేమైతే ఇంక ఎండాకాలం బయట ఎక్కువ ఎండగా ఉంటుంది కాబట్టి ఇంకా పొయ్యిలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది అనేసి మేమైతే పొయ్యిలో అయితే చేస్తుంటే ఇంకా మామూలుగా అయితే కుండలో చేస్తుంటే కుండ అయితే పగిలిపోయింది మొన్న, అందుకనేసి దీంట్లో మామూలు తపిల్లో అయితే చేసినాం. ఉప్మా అయితే రెడీ అవుతుంది. ఇంకా అమ్మ అయితే ఉప్మా తిందనమాట. ఆయిల్ ఎక్కువగా తింది కాబట్టి కాస్త ఆయిల్ వేసి మళ్ళీ సపరేట్గా చేసుకుందాం అయితే. నిన్నైతే బట్టలు అయితే ఉతికేసినాను. ఉతికేసి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తెల్లగా అయిపోతాయి అనేసి ఇంట్లో అయితే వేద్దాం అనుకున్నా. ఇప్పుడైతే ఇంకా తొట్టిలో అయితే నీళ్ళు లేవు, ఇంకా బట్టలు అయితే ఉన్నాయి నిన్న మొన్న అన్నీ ఉన్నాయి. ఇంకా తొట్టిలో అయితే పన్నెండు గంటకి కరెంట్ వస్తుంది. ఇంకా బట్టలు అయితే ఉతికేసుకోవాలా. ఇంకా మామూలుగా ఆరిన బట్టలు అయితే ఇంట్లో మడిచి పెట్టుకోవాలి కాబట్టి పోనీ లేచినప్పటి నుంచి పనుకునేదాకా అయితే ఎక్కువగానే ఉంటుంది, మనకి రెస్ట్ అయితే అస్సలు ఉండదు.